హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా సరదాగా అలా ఎడారిలోకి వెళ్దామని ప్లాన్ చేస్తున్నాను. మేడంని అయితే కాలేజీకి తీసుకొచ్చాను. 3 అయ్యే వరకు ఖాళీ అనమాట. మనం ఇక్కడ చేసే పని ఏమి ఉండదు, కారులో కూర్చోవడం లేదంటే ఏదన్నా పని ఉంటే అటు ఇటు తిరగడం చూసుకోవడం అనేది. మనకైతే ఇక్కడ ఏం పని చెప్పరు. ఇంకా సర్లే సరదాగా అలా ఎడారే పక్కన కదా, మళ్ళీ ఎడారికి వెళ్దాం, సరదాగా ఒక వీడియో చేద్దాం, టైంపాస్ అవుద్ది అని వెళ్తున్నాను. ఈరోజు ఏమైనా కొత్తగా ఎడారిలో చూపించాలనుకుంటున్నాను. దానికంటే ముందు ఆకలేస్తుంది బీభత్సంగా. ఇక్కడ అమ్ముతారు దగ్గరలో ఉడకబెట్టిన గుడ్లు, టోనా ఫిష్ బాక్స్ ఏమన్నా తెచ్చుకుందామని స్టోర్కి వెళ్తున్నాను. అవి తెచ్చుకొని ఎడారిలోకి వెళ్ళి సరదాగా అక్కడ కూర్చొని తింటా మాట్లాడుకుందాం. టోనా ఫిష్ బాక్సులు ఇవి, మంచి హెల్తీ ప్రోటీన్ ఉంటుంది బాగా. సాయంత్రం వరకు ఈ ఒక బాక్స్ అన్నా ఉంటే ఇంకా సాయంత్రం వరకు కూడా అలా కాసేద్ది అనమాట. చాలా బాగుంటుంది. నాకంటే ఈ మధ్యన బాగా నచ్చేస్తున్నాయి ఇవి. 2 గుడ్లు కూడా ఉన్నాయి, కోడిగుడ్లు ఉడకబెట్టిన బాయిల్ ఎగ్స్ బ్యాక్ సైడ్ పెట్టాను, కొంచెం వాటర్ కారుతున్నట్టు ఉంటే కవర్లో పెట్టి. చలో ఎడారి. మనం అయితే ఎడారిలోకి ఎంటర్ అయిపోయాం. సరే ఎంత బాగుందో విశాలంగా, ఇంకా ఎక్కడ మనిషి అనేది లేదు, పిట్ట అనేది లేదు, జంతువు అనేది లేదు, అంతలా ఉంది. కొన్ని రోజులకి ఇక్కడ కూడా మొత్తం మీద డెవలప్మెంట్ చేస్తారనుకుంటా, ఎందుకంటే బ్యాక్ సైడ్లో పెద్ద కాలేజ్ ఉంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఏడు కట్టచ్చు. నేల కూడా ఇలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది. కొంచెం దూరం అయితే కారు కూడా వేసుకెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ మన కారు అయితే MG GT sports car కాబట్టి కింద తగిలేస్తుంది. కొంచెం GMC land rover అటువంటి కార్లు అయితే భయపడకుండా వేసుకెళ్ళిపోవచ్చు. కారు అయితే ఇక్కడ వరకు వేసుకొచ్చేయచ్చు. ఇక్కడ నుంచి అయితే ఇంకా కారు పనిచేయదు, కింద లోయలో పడిపోద్ది. ఇదిగో లొయ్యి ఎలా ఉందో. ఇక్కడ టైరు కోసేసి పెద్ద టైర్ కూడా ఉంది, జేసీబీదో దేందో. ఇంకా ఇదంతా ఎడారి. ఇంకా ఎంత దూరం మన కంటి చూపు ఎంత దూరం కనబడుతుందో అంత దూరం వరకు కూడా ఇంకా ఎడారే ఉంది. ఇది మొన్న అయితే ఆ లాస్ట్ టైం అక్కడికి వెళ్ళాను నేను ఉండే ఏరియాలో సౌదీకి ఇది బార్డర్ అనమాట. అక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి. అప్పుడు మీకు వీడియో పెడతారనుకున్నాను కానీ రిస్క్ అని చెప్పేసి పెట్టలేదు. ఆ లాస్ట్లో చివరి అక్కడే జరుగుతాయి యుద్ధాలు అనేవి.
అది బార్డర్ అనమాట. ఇదంతా కూడా ఎడారి, కొండలు, రాళ్ళు, చూడడానికి వెరైటీగా ఉంటుంది. ఇసుక అంటే ఇసుక కూడా కాదు, కొంచెం నేల గట్టిగా ఉంటుంది అనమాట. దేనికి పనిచేయదు ఈ మట్టి. రాళ్ళు కూడా అన్నీ పెద్ద పెద్ద బండరాళ్ళు అనమాట, బాగా పెద్ద పెద్ద బండరాళ్ళు. ఇంకా మీరు ఎడారి అంటే ఇసుక అంతా ఉండి ఒంట్లో అయ్యి వెళ్తారని అనుకుంటున్నారేమో, ఇక్కడ అంత సీన్ లేదు. దుబాయ్ ఎడారి కాదు ఇది, సౌదీ ఎడారి. సౌదీ ఎడారిలోకి వచ్చామంటే మంచినీళ్ళు చుక్క ఉండదు, ఏముండదు, మొత్తం అస్సాం. చాలా విశాలంగా ఉంది. ఈ రోజైతే బాగా చలిగా కూడా ఉంది, ఇంకా సరిగా ఎండ అనేది స్టార్ట్ అవ్వలేదు. ఈ సౌదీ ఎడారిలో ఇక్కడ అబహా అనే ఏరియా కాబట్టి ఇదంతా కూడా కూలింగ్ ఏరియా అనమాట. ఇక్కడ ఎండ అనేది తక్కువ, కాసిన హీటు ఉండదన్నమాట, ఏదో మామూలుగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ చేద్దాం. కూర్చొని గుడ్లు బద్దలు కొట్టుకొని తినడం బాగుంది. ఏమో ఇక్కడ కూడా ఏమన్నా ఉంటాయంటారా అంటే దెయ్యాలో భూతాలో అలాంటివి? ఉన్నా పర్లేదులే, నాకు నేనే మాట్లాడుకుంటుంటే భయం వేస్తుంది, నా వాయిస్ నాకే వినపడుతుంది. ఏమన్నా వస్తాయేమో అనిపిస్తుంది నాకు, ఇలాంటివి ముందే భయం. ఏదో సరదాగా వీడియో చేద్దారని ధైర్యం చేసి ఇక్కడ దాకా వచ్చాను, కానీ మనకైతే అంత సీన్ లేదు. ఏ శాండ్విచ్ తెచ్చుకోవాల్సింది, కోడిగుడ్డు అంటే కొంచెం ఇమ్యూనిటీ ఉంటుంది కదా అని తెచ్చుకున్నా. అది మరి బాగుంది. సాస్ వేసుకొని టోనా ఎండ వచ్చింది. సూపర్ ఉంది.